మన గ్రామము Uttarakhand లోని చమోలి జిల్లాలోని చిన్న ఊరు. ఆరు వందలకు మించని జనాభా. భారతదేశానికి చిట్ట చివరి గ్రామము. సముద్ర మట్టానికి దాదాపు పదివేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ గ్రామం దాటి ముందుకు వెళ్తే భారత టిబెట్ సరిహద్దు కలదు. బద్రీనాథ్ క్షేత్రానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన గ్రామానికి వెళ్తే ఎన్నో అద్భుతాలు, పురాణ ప్రసిద్ధ విశేషాలను చూడవచ్చు. జీవితంలో చూడలేము అనుకున్న ఎన్నో వింతలు చూడవచ్చు. జీవితానికి అంతకంటే ఇంకేమి కావాలి అన్న సంతృప్తితో తిరిగి రావచ్చు. ఎప్పుడో ఋగ్వేద కాలంలో నాటి సరస్వతీ నది కొద్ది కొద్దిగా మాయమవుతూ కలియుగం వచ్చేసరికి పూర్తిగా లుప్తమైపోయింది అని అంటారు. ప్రస్తుతం సరస్వతీ నది ఇక్కడ తప్పితే ఇంకెక్కడా మనము చూడలేము. మనాలో ఆ ఒక్క గ్రామంలో మాత్రమే కలదు. ఇక్కడే మనం సరస్వతీ నదిని చూడవచ్చు. పెద్ద పెద్ద శిఖరాల మధ్య ఆ సరస్వతీ నదీమ తల్లి ఎలా ప్రవహిస్తుందో మనము చూడవచ్చు. మన యాత్ర నిజంగా ఒక అద్భుతం. ఇది కేవలం ఆధ్యాత్మిక యాత్ర లేక పర్యాటక యాత్ర మాత్రమే కాదు, ఒక సాహస యాత్ర కూడా. బద్రీనాథ్ నుండి హిమాలయాల మధ్య అలకనంద నదీ తీరాన నడుస్తూ వెళ్ళడం అంటే మరో చెప్పలేని అద్భుతమైన అనుభవం. ఎక్కడ చూసినా అంచులు కనబడని పర్వతాల సమూహం, క్రిందకు చూస్తే భూమే కనపడని పాతాళాన్ని తలపించే లోయలు, అలవోకగా సాగిపోతున్న అలకనందా నది, మరొక వైపు సరస్వతీ నది, ఈ రెండు సంగమిస్తాయి అక్కడ. ప్రవాహం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరొక వైపు ఎక్కడ జారి పడతామో, ఎలాంటి ప్రమాదంలో చిక్కుకుంటామో,
మరలా క్షేమంగా ఇంటికి చేరుకుంటామా అన్న టెన్షన్ ఒకవైపు, ఇన్ని రకాల అనుభవాలతో చేసే ఈ యాత్ర నిజంగా జీవితంలో మర్చిపోలేని అద్భుతం.